ఎన్డీఏ పార్లమెంటరీ పార్టీ సమావేశంలో అధినేత చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ మేము అద్భుతమైన మెజారిటీ సాధించినందుకు మేము మా అభినందిస్తున్నాం నేను ఎన్నికల ప్రచారంలో చూశాను మూడు నెలల ప్రధాని మోడీ ఎప్పుడు విశ్రాంతి తీసుకోలేదు పగలు మరియు రాత్రి అతను విశ్రాంతి తీసుకోలేదు అదే స్ఫూర్తితో ఆంధ్రప్రదేశ్లో మూడు బహిరంగ సభలు ఒక భారీ ర్యాలీ నిర్వహించి ఎన్నికల్లో విజయం సాధించడంలో భారీ మార్పు తీసుకువచ్చామని అన్నారు ఫస్ట్ ఆఫ్ ఆల్ వి ఆర్ కంగ్రాచులేటింగ్ ఫర్ ఆల్ ఆఫ్ యూ వి హ్ ఒన్ వండర్ఫుల్ మెజారిటీ ఐ హీన్ ఫర్ ది ఎలెక్షన్ క్యాంపెయిన్ ఫర్ ది త్రీ మంత్స్ ఆండ్రబుల్ పిఎం నెవర్ టుక్ ఎని రెస్ట్ డే అండ్ నైట్ ఏ క్యాంపెయిన్ సేమ్ జీల్ ఈ స్టార్టెడ్ and ended same spirit in andhra pradesh we had three meetings public meetings one big rally it had made a huge difference for winning the elections in andhra pradesh